Praise the Lord. Minute with God's word. నేటి దిన వాగ్దానము సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదకొండవ వచనము. హృదయ శుద్ధిని ప్రేమించుచు దయగల మాటలు పలుకువానికి రాజు స్నేహితుడగును. నీ మాటలు మితముగా ఉండి ఉప్పు వలె రుచిగా ఉండాలి. ప్రతి మనుష్యునికి ఏలాగు ప్రత్యుత్తరమియ్యవలెనో అది మీరు తెలుసుకొనుటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపాసహితముగాను ఉండనీయుడి. యేసు ప్రభువు నేను నా తండ్రి యొద్ద చూచిన సంగతులే బోధించుచున్నానని చెప్తున్నాడు. అదేవిధంగా మనం కూడా మన యజమాని నుండి ఏది విన్నామో, ఏమి చూసామో అదే నేర్చుకుందాం. ప్రార్థన. పరలోకమందున తండ్రి, అద్భుతమైన మాట్లాడే వరాన్ని నాకు అనుగ్రహించినందునకు కృతజ్ఞుడను. నేనేమాత్రము అవమానపరచకుండునట్లు ఇప్పుడే నా నోటిని, పెదవులను, నాలుకను నీ అదుపులో ఉంచుకొనుము. యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.